కావడానికి కృషి చేసిన మన ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు, వారికి సహకరించిన వారి కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అందరికన్నా ఎక్కువ మన అందరి ప్రియతమ నాయకుడు shabbir ali గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి కామారెడ్డి అభివృద్ధి బాటలో నడవాలి, అవినీతి అంతం కావాలని మరి నినాదంతో మరి కామారెడ్డి మున్సిపాలిటీని congress party కైవసం చేసుకోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, shabbir ali గారి నాయకత్వంలో కామారెడ్డి పురపాలక సంఘాన్ని మరి అభివృద్ధి బాటలో నడిపించడానికి మన కౌన్సిలర్లు అందరూ ఒక కుటుంబ సభ్యులాగా, అన్నదమ్ములాగా, అక్కచెల్లెల్లాగా వాళ్ళు మెదులుతూ మరి వార్డులో సమస్యలు తీరుస్తూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో shabbir ali గారి నాయకత్వంలో పెద్దలు గౌరవనీయులు మాజీ ఎంపీ, ప్రస్తుత congress అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గారిని గెలిపించడానికి ప్రతి వార్డులో కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.